హాయ్ అండి. జస్ట్ మీరు కళ్యాణ్ తనుజ వర్సెస్ ఈ గేమ్లో తనుజ వినయ్ని ఇక్కడ వరకే చూసారుగా, ఆ తర్వాత ఏం జరిగింది అనేది లైవ్ మిడ్ నైట్ మొత్తం కలిపి చెప్తున్నానండి. అయితే ఇక్కడ కొన్ని విషయాలు కొంతమంది అనిపించలేదు. ఇమాన్యుయల్ ఇప్పుడు అక్కడ సపోర్టింగ్ టాస్క్ ఉంటుందేమో అని రీతు తనుజ అందరు వెళ్ళి అడుగుతుంటారు, నిఖిల్ అందరు వెళ్ళి అడుగుతుంటారు. సంజన గారు అయితే ప్రతిసారి ఒక మాటలు భలే నచ్చుతారు, నా కొడుకు లేరు కదా సో నేను ఎవరికైనా సపోర్ట్ చేస్తాను. ప్రతిసారి ఇమాన్యుయల్ నా కొడుకు నా కొడుకు ఉంటే ఫస్ట్ నేను తనకే సపోర్ట్ చేస్తా, వానికి తర్వాత మిగిలిన ప్రియారిటీ అని ఈమె ఎంత ప్రియారిటీ ఇస్తుంది. కానీ ఇమాన్యుయల్ ఇక్కడ దివ్య తనుజ సెలెక్ట్ చేసినప్పుడు సంజన గారి పేరుని గట్టిగా పెట్టొచ్చు కదా, అన్న దివ్య మొన్ననే అయ్యింది కదా, అమ్మ అమ్మ ప్రతిసారి నాకు సపోర్ట్ చేస్తుంది అని కొంచెం స్టాండ్ తీసుకుంటే బాగుండు అనిపించింది. ఈ విషయంలో నేను చెప్పింది కరెక్టా కాదనేది కమెంట్ చేయండి. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళక ముందు వెళ్ళే ముందు ఒక్కసారి అయితే లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే ఇక్కడ ఒక మంచి ఇమాన్యుయల్ ఒక జోక్ వేసాడండి, ఇది గిట ఎపిసోడ్ పడితే అందరు నవ్వుకుంటారు. ఎందుకంటే ఆ టాస్క్ గెలిచిన తర్వాత తనుజ ఎల్లో శారీ కట్టుకొని మంచిగా రెడీ చేస్తుంది, నిజంగా చాలా బాగా రెడీ చేస్తుంది. ఇక్కడ ఇమాన్యుయల్ కళ్యాణ్తో అంటాడు, ఏంట్రా అమ్మాయికి చెప్పలేదా, నిజంగా రాని అనుకుందే ఏంది అట్లా రా అంత బాగా రెడీ అయ్యి వచ్చిందని అని అంటాడు ఇమాన్యుయల్ కళ్యాణ్తోన. నిజంగా మహారాణి అని చెప్పావా ఏంటి అలా రెడీ అయ్యొచ్చు పాపం. కానీ ఆమె రెడీ అయ్యి కొద్దిసేపటికి కూడా ఉండదండి, ఎంబడే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ కెప్టెన్సీ టాస్క్ ఆడి తర్వాత కెప్టెన్ అయిపోతుంది. ఆ రాణి గెటప్లో ఎక్కువసేపు కూడా ఉండదు. మెయిన్గా ప్రజల్లో సుమన్ శెట్టి గారు అండ్ భరణి గారు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ సైన్ పెట్టాలని ఎక్కిరించుకుంటూ ఇలా ఇలా చెప్తూ భలే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇద్దరికి మధ్యన బాగా ర్యాప్ కూడా సెట్ అయిపోయింది, బాగా ఎంజాయ్ చేస్తున్నారు భరణి గారు అండ్ సుమన్ శెట్టి గారు. రాణిగా గెలిచినాక తనూజ అందరూ నవ్వుతూ ఉండాలి ప్లీజ్ అని అంటే మీరు కూడా నవ్వాలి రాణి గారు అని చెప్పి ఇక్కడ ఇమాన్యుయల్ పనిచేస్తుంటాడు మళ్ళీ. అయితే సరే నేను గెలిచిన సందర్భంగా ఇంకేం కావాలి అని అడిగితే ఇమాన్యుయల్ అంటాడు ఒక హగ్ అంటే ఇక్కడ తను రీతు అంటుంది కమాండర్ కళ్యాణ్ ఇక్కడ ఇమాన్యుయల్ కంటే ఒక హగ్ ఇవ్వు అని అంటుంది. డెమాన్కు అన్యాయం జరిగిందని బయట అనుకుంటున్నారు, లోపల అనుకుంటున్నారు. అయితే నిన్న ఎలాగో ఇప్పుడు డెమాను నెక్స్ట్ నిఖిల్ ఉన్నప్పుడు తనని సెలెక్ట్ చేసుకోరని తెలిసినప్పుడు అక్కడ డ్రాప్ అవ్వాల్సింది. అక్కడ డ్రాప్ అంటే ఈరోజు ఖచ్చితంగా గట్టిగా ఆర్గ్యుమెంట్ పెట్టేవాడు కదా, ఖచ్చితంగా తీసుకునేవాడు, స్కోప్ ఉండేది. అంటే గేమ్ ఉన్న ప్రతిసారి ఆడాలనే ఆతృతతోనే ఎక్కడ ఆడాలి ఎక్కడ వద్దు అనేది తను మిస్ అయిపోతున్నాడు డెమాన్. కళ్యాణ్ అక్కడ తిరుగుతూ ఉంటే భరణి గారు అండ్ తనుజ పిలుస్తారు కమాండర్ కళ్యాణ్ ఇక్కడ రాని. ఒకే ఫ్రేమ్లో ఎలా అనిపించిందండి మీకు ఆ ఫోటో? నేను చాలా దాంట్లో పెట్టాను. ఎక్కడంటే భరణి గారు, కళ్యాణ్, తనుజ అంటే కమాండరు, ప్రజలు, రాణి. భలే అనిపించింది చూడ్డానికి. వీళ్ళందరూ కెప్టెన్సీ టాస్క్ రేపు ఉంటుందేమో ఎలాగైనా గెలవాలని తనుజ అంటుంది. ఇప్పుడే వీళ్ళందరూ హౌస్ మేట్స్ అందరు లోపల ఉంటే కర్టన్స్ అన్నీ వేసి బయట ఏవో సౌండ్స్ వస్తుంటాయి, అదే సౌండ్స్ డ్రిల్లింగ్ మిషన్తో వాడుతుంటే అంటే మళ్ళీ ఇంకేదో టాస్క్ పెడుతున్నారు, అంటే కెప్టెన్సీ టాస్క్ కాదు ఇంకా ఇంకో ఛాన్స్ ఇస్తున్నారని వీళ్ళందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బయటికి రాగానే ఆ ముగ్గురువి ఫొటోస్ ఉంటాయి, ఎవరిది ఇద్దరు రాణులు రీతు, తనుజ అండ్ రాజు అయిన నిఖిల్ది పెడితే ఓహో డైరెక్ట్ కెప్టెన్సీ టాస్క్ అంటే ఇంకే టాస్క్ లేదా అని చెప్పి అప్పుడు అర్థమవుతుంది. అక్కడ మొత్తం సీనియర్ చూసాక ఇది ఓటింగ్ ఉంటుందా సపోర్టింగ్గా ఉంటుందేమో అని చెప్పి వీళ్ళకి అర్థమైపోయింది. అక్కడ మంచిగా చైర్ కూడా వేస్తారు, అంటే ఎవరు కెప్టెన్ రాజు అయినా రాణి అయినా మంచిగా పూలు అవన్నీ తెచ్చి రెడీగా పెడతారు. ఇంకా స్టార్ట్ చేస్తారు. ఇక్కడ రీతు వెళ్ళి అడగడం స్టార్ట్ చేస్తుంది సంజన అని. సంజన ఏమంటారంటే ఆ నా కొడుకులేడు కదా, మీ ఇద్దరులో ఎవరికైనా నేను సపోర్ట్ చేస్తా, తనకు కూడా నేను చెప్పిన నీకైనా చేస్తాను అంటే ఎవరికో ఒక్కరికే చేస్తాను కాన్ఫిడెన్స్ చెప్పండి అని అంటే సరే ఫస్ట్ మీకే చేస్తాను తర్వాత అని అంటది. నెక్స్ట్ ఇమానుయల్ దగ్గరికి వెళ్తే లాస్ట్ టైమే నేను తనుజకు మాట ఇచ్చిన ఈసారి చేయకపోతే బాగుండదు అంటే ఫస్ట్ ప్రతిసారి నాకు నువ్వు ఇలానే అంటున్నావు కానీ ఎవరు నాకు సపోర్ట్ వచ్చేవరకు ఎవరు చేయట్లేదని రీతు బాధపడుతుంది. ఒకనొక టైంలో ఫుల్ ఎమోషనల్ కూడా అవుతుంది. అయితే ఇక్కడ ఇమానుయల్ ఏమనంటే సరే భరణి కల్ భరణి గారు అండ్ కళ్యాణ్ ఓటు తనుజక లేకపోతే ఎవరికైనా నువ్వు క్లారిటీ తీసుకో, దాన్ని బట్టి నేను చెప్తానని ఇక్కడ ఇమానుయల్ అంటాడు. అయితే రీతు వెళ్ళి భరణి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంటుంది, మీరు నాకు లాస్ట్ టైం కూడా చేస్తాన్నారు కానీ చేయలేదు, తనుజకే చేస్తా అన్నారు, నాకు ఇంతవరకు చేయలేదు, చేయనంటే లేదు గోల పెట్టేస్తుంది, ఏడ్చేస్తుంది, లాస్ట్ ఇయర్ లాస్ట్ టైమే చాలా ఏడ్చింది, భరించలేము, వద్దురా నేను తనకే సపోర్ట్ చేస్తాను. ఇక్కడ భరణి గారు క్లియర్గా అంటే లేదు మీరు నాకు చేయాల్సిందే, లాస్ట్ టైం కూడా అన్నారు చేయలేదు, అంత ముందు కూడా అన్నారు చేయలేదని అంటే సర్లే నేను అక్కడ ఓటింగ్ని బట్టి నేను ఖచ్చితంగా మ్యాక్స్ నేనే చేయడానికే ట్రై చేస్తాను, ఏడుస్తారు అనమాట. అక్కడ రీతు భరణి గారి దగ్గర ఏడ్చేసరికి సరే చేస్తానని చెప్తారు. అయితే ఇక్కడ సంజన గారు ఏం చేసిరంటే చేసిన ఒక పెద్ద మిస్టేక్, దానివల్లనే చాలా బాధపడుతుంది కూడా. ఇక్కడ నిఖిల్కి క్లియర్గా మాట ఇస్తుంది, మాట ఇచ్చేసరికి నేను నీకే సపోర్ట్ చేస్తానేసరికి నిఖిల్ కన్ఫామ్గా ఉంటాడు, గౌరవ్ కూడా వీళ్ళిద్దరు నమ్ముతారు. ఎందుకంటే నిఖిల్ కాడ మేజర్గా ఉన్న సపోర్ట్ ఇద్దరే, గౌరవ్ అండ్ సంజన. వీళ్ళకన్నా కనీసం ఓట్స్ స్ప్లిట్ అవుతున్నాయి కానీ ఆ తనకి మాత్రం ఈ రెండే ఓట్లు. అయితే ఇంక ఇక్కడ ఇక్కడికి వచ్చాక నిఖిల్కే తను వేస్తుంది, అందుకే నిఖిల్ చాలా హట్ అవుతాడు. ఈ సపోర్టింగ్ ఓటింగ్ అని తెలియగానే కళ్యాణ్ అయితే నిజంగా ఈరోజు చాలా బాగా నచ్చాడు. వెళ్ళు నువ్వు ఇమాన్యుయల్ అన్నని, నెక్స్ట్ భరణి గారిని సంజనాని అడుగు, వాళ్ళని ముందే అడిగి పెట్టు, ఎందుకంటే ఇప్పుడు దివ్యకు కూడా చెప్పు, లాస్ట్ టైం లాస్ట్ టైం నువ్వు నాకు చేస్తానో చేయలేదు, కనీసం ఈ వీక్ అయినా ఆ విషయం గుర్తు చెయ్యి అని తనను ముందుండి మరీ మరీ చెప్తాడు. అసలు అలా తనుజకి ఎవ్వరు చెప్పరు, ఎవరు వెళ్ళి మాట్లాడని కూడా అడగరండి. కళ్యాణ్ నిజంగా ఈరోజు ఒక ఫ్రెండ్ లాగా తనకి గైడెన్స్ చేయడం కానీ మాటలు కానీ చాలా బాగా అనిపించింది. టాస్క్ స్టార్ట్ అవుతుంది. అక్కడ చిన్న కిరీటం ఉంటుంది, ఆ కిరీటంని ఆ కత్తితో హోల్డ్ చేసి అక్కడ పట్టుకోవాలి. ఆ కత్తికి కింద కొన్ని హుక్స్ ఉన్నాయి, ఒక్కొక్కరు వచ్చి అది హండ్రెడ్ గ్రామ్స్ ఎంత ఉందో మరి వెయిట్ అది పెడుతూ ఉండాలి, దాన్ని వాళ్ళు అలానే హోల్డ్ చేయాలి. ఇక్కడ బాగానే, కానీ టాస్క్ మాత్రం చాలా తొందరగా అయిపోయింది. ఇంత స్ట్రాంగ్ కట్అవుట్ అనుకున్న నిఖిల్ కూడా ఇంత తొందరగా బయటికి వచ్చేస్తాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. టాస్క్కి సంచాలకగా సుమన్ అన్న, సుమన్ అన్న ఎవరినైనా పిలవచ్చు, అంటే తను ఎవరు కెప్టెన్ కావద్దు అనే మైండ్ అన్ని ఇంక వాడచ్చు. తను పిలిచిన వాళ్ళు వచ్చి అలా ఆ హుక్స్కి అవి తగిలిస్తూ ఉండాలి. సంజన గారిని పిలుస్తుంటాడు, ఎందుకన్నా ఫస్ట్ ప్రియారిటీ నాకే ఇచ్చావు, నన్నే ఇరకాటంలో పెట్టావంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం అమ్మ, అందుకే నిన్ను పిలిచానని ఇక్కడ సుమనన్న మెల్లగా జోకులు వేస్తుంటాడు. అయితే మరి నిఖిల్కే పెట్టారా రీతుకు పెట్టారా తెలియదు. రీతు అయితే అక్కడ హ్యాండ్స్ మార్చుకుంటూ పెడుతుంది. నెక్స్ట్ నిఖిల్ కూడా ఇబ్బంది పడుతున్నాడు. అక్కడికి సుమనన్న చెప్తున్నాడు రీతు కొంచెం డౌన్ అవుతుంది చూసుకో చూసుకొని. అక్కడికి తనుజ కూడా అంటుంది అమ్మ అది అని అంటే అక్కడ కళ్యాణ్ పక్కనే ఉండి నువ్వు బాగా గుర్తు తెచ్చుకో, మన ఇద్దరం వెయిట్ టాస్క్ ఇద్దరం ఆడినది కదా, అక్కడ ఎంతసేపు బ్యాలెన్స్ చేయగలిగినో చెయ్యి చెయ్యి, కావాలంటే హ్యాండ్ మార్చుకోగాని అస్సలు గివప్ ఇవ్వకని అక్కడ ఉంటున్నారు. అక్కడ నాకు ఈరోజు ఫస్ట్ టైం దివ్య కూడా బాగా నచ్చిందండి. దివ్య దివ్య ఏమంటుందంటే తనుజ అస్సలు గివప్ ఇవ్వకు, ఛాన్స్ ఉంది ఉంది ఉంది, ఎందుకంటే అప్పటికి ఇంకా రీతు అవుట్ అయిపోయింది, అక్కడ ఉన్నది నిఖిల్ తనుజ.
వెయిట్ అట్నే కొంచెం కంట్రోల్ చేసుకో చేసుకో అని అక్కడ భరణి గారు దివ్య బాగా సపోర్ట్ చేస్తున్నారు. సంజన గారు నిఖిల్కి వెయిట్ పెట్టడం వల్ల కూడా నిఖిల్ది కూడా కొంచెం బెండ్ అవుతుంది. అసలు రీతుకు ఆ వెయిట్ పెట్టాకనే పడిపోయిందా పెట్టలేక పడిపోయిందా అనేది కూడా క్లారిటీగా లేదండి. అది మనకి ఎపిసోడ్ అండ్ ప్రోమో కానీ ఏదైనా వస్తే కానీ తెలుస్తుంది. ఎందుకంటే సరిగా చూపించలేదు, కరెక్ట్గా క్లారిటీగా అయితే చూపించలేదు. అయితే అది వెయిట్ పెట్టగానే కొంచెం బెండ్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది నిఖిల్ది. అక్కడికి అంటూనే ఉన్నారు అక్కడ భరణి గారు వీళ్ళందరూ బెండ్ అయ్యింది బెండ్ అయిందంటే సుమనాన్న కూడా అవును బెండ్ అవుతుంది నిఖిల్ నువ్వు చూసుకో నేను తప్పుకో అని చెప్పి అక్కడ ఇచ్చాడు. కానీ ఒక్క రెండు మూడు నిమిషాల్లో లేకపోతే ఫ్యూ సెకండ్స్ అనుకుంటా తను కొంచెం కంట్రోల్ చేయగలిగింటే, ఎందుకంటే అప్పటికే తనుజది హ్యాండ్ ఫుల్ షివరింగ్ అవుతుంది, ఫుల్ అసలు మామూలుగా వణుకుతలేదు, మస్తు ఇబ్బంది పడుతుంది. కొద్దిసేపు ఆపుకుంటే నిఖిలే కంటెండర్ అయ్యే కెప్టెన్ అయ్యేవాడు, కానీ ఆపలేకపోయాడు. తనుజకు బాగానే హోల్డ్ చేసింది పెట్టుకుంది. కానీ తర్వాత నిఖిల్ చాలా ఫీల్ అవుతాడు, మిమ్మల్ని నమ్మాను మాట ఇచ్చారని, కానీ ఇంకా నమ్మను అసలు మీతో మాట్లాడనే మాట్లాడనంటాడు. తను ఎంత బ్రతిమలాడినా కూడా మాట్లాడాడు. ఈ టాస్క్ అయిపోగానే ఇద్దరు మనుషులు పరిగెత్తుకుంటూ వెళ్తారు, కానీ ఒక మనిషి ఎక్కడికి వెళ్ళాడు అనేది కనపడదు. అది ఎవరంటే కళ్యాణ్. భరణి గారు మాత్రం వెళ్ళి తనుజ గెలిచిన ఆనందంలో తనను హక్ చేసుకొని హ్యాపీగా ఫీల్ అవుతాడండి. గౌరవ్ నిఖిల్తో అంటుంటాడు, కొద్దిసేపు ఆపాల్సింది, ఆల్మోస్ట్ తనుజ పని అయిపోయింది, అక్కడ వదిలేస్తుంది అనుకున్నాము కానీ నువ్వే ఇచ్చేసావు అని అంటాడు. సెట్ అంతా ఫిట్ చేసినంత టైంలో కనీసం సగం టైం కూడా ఈ టాస్క్ ఆడలేదండి, అంత తొందరగా అయిపోయింది అని అంటే. నెక్స్ట్ ఇక్కడ రీతు అంటుంది, ఏంటో రా ఆ క్వీన్ గెటప్ వేసుకున్నా అలా ఉండిపోయినా అంతేగాని ఏం ఆడినట్టే లేదంటే రిమానుల్ అంటాడు, నువ్వు ఎక్కడ ఆడావమ్మా, తినడానికే వేసుకున్నావు, తినడానికే ఉన్నావు, తిన్నావు అంతే, ఇంకే నువ్వేం చేయలేదని ఇక్కడ ఇమానుల్ అంటున్నాడు. సంజన సుమన్ శెట్టి గారితోన ఏంటన్నా అసలు ఇంత తొందరగా అయిపోయింది, కొద్దిసేపు కూడా పట్టినట్టు అనిపించాలంటే అది ఆడవాళ్ళకే తెలుస్తుంది కదమ్మా బరువు ఎంతసేపు మరి మోయగలరో లేదో. కానీ తను కొద్దిసేపు నిఖిల్ హోల్డ్ చేసింటే మాత్రం తను పడిపోయేది. అప్పటికే అమ్మాయిది ఇంకా ఆల్మోస్ట్ అయిపోతుంది మన స్టేజ్లో నిఖిల్ వదిలేసిండు. కెప్టెన్ బ్యాడ్జ్ పెట్టుకున్నాక తనుజ అక్కడ కళ్యాణ్ వచ్చి, కళ్యాణ్ ఉంటాడు అందరి ముందరనే. తనుజ ఇక్కడ ఏమంటదంటే నా డ్రీమే కాదు నీ డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ అయిపోయింది, ఆ బోర్డులో ఆల్రెడీ తనుజ ఫోటో పెట్టేశారు చూడు, అక్కడ చూడాలని నువ్వు కూడా అనుకున్నావు కదా నెరవేరిందని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంది. వాళ్ళ డాడీకి ఏదో చెప్తుంది ఇంగ్లీష్లోనో సంథింగ్ ఎక్కడో. అయితే తర్వాత కళ్యాణ్ వచ్చి ఎందుకు అందరి ముందర చెప్తున్నా ఒక్కనికే చెప్పొచ్చు కదంటే దానిలో సీక్రెట్ ఉంది, పర్సనల్ ఏముందిరా, ఇప్పుడు నేను కెప్టెన్ అవ్వాలని నేనెంత కలగన్నాను, నువ్వు కూడా అన్నావు కదా ఆ బోర్డులో నా ఫోటో చూడాలని, అవును కానీ అది నా ఒక్కనికి చెప్తే అయిపోతుంది, వీళ్ళందరి ముందర ఏంది వీడు ఇంత సీన్ క్రియేట్ చేస్తున్నాడు మళ్ళీ అందరూ అంటారంటే దానిలో ఏముందిరా చెప్పుకోవడానికైనా అనడానికైనా సీక్రెట్ పర్సనల్ ఏం లేదు కదా అని తనుజ అంటుంది. కెప్టెన్సీ రూమ్ గురించి డిస్కషన్ వస్తుంది. ఇక్కడ కళ్యాణ్ అంటాడు నేను అడిగింది నువ్వు ఇవ్వాలి ఇవ్వాలి అని అక్కడ మాట తీసుకుంటాడు. ఎందుకనంటే ఎందుకంటే రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు తనుజ కూడా మాట తీసుకుంటుంది, నువ్వు నాకు కావాలని ఇరిటేట్ చేయించిన ఈసారి మాత్రం అలా చేయించుకో అలా చేయకు అని చెప్పి కళ్యాణ్ తన మాట తీసుకుంటుంది తనుజ. దివ్యతను కూడా నువ్వు కూడా ఏది ఇష్యూ చేయొద్దు రానియొద్దు అని ఇద్దరితో మాట తీసుకుంటుంది. అయితే నేను మాట ఇస్తున్నా మరి నేను అడిగింది నువ్వు ఇవ్వాలని కళ్యాణ్ అడుగుతాడు. ఏంటంటే ఆ కెప్టెన్ రూమ్లో నేను ఇమ్మానుయల్ అనే పడుకుంటామని అని అంటారు. ఎందుకో ఆ కెప్టెన్ రూమ్ వదిలిపెడతలేరు. దాని వెనక ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పిన వాళ్ళు ఆ నైట్ మైకులు తీసాక ఆ దుప్పటి లోపల కప్పుకొని ఇద్దరు ఏదో డిస్కషన్ చేసుకొని ఏంది ఏంటి ప్రాసెస్ అని మొత్తం అప్డేట్ చేసుకునేటట్టున్నారు. అందుకే పదే పదే అడుగుతుంది. అక్కడ తనుజ అంటూనే ఉంది.
తనుజ అంటుంది ఇక్కడ సో హ్యాపీ రానంటే అవును నాకు కూడా, కానీ నేను కూడా ఉంటే బాగుండేదంటే ఇదంతా నా వల్లనే జరిగింది అందుకే కెప్టెన్ రూమ్ అని అంటే ఇక్కడ రీతు అంటాడు చూడే ఈడంతా నా వల్లనే అని అంటున్నాడు, నేను ఇక్కడ ఏం ఆడలేదు ఆడకుండా గెలిచాను అంటున్నారు. చాలామంది ఆ క్యూబ్ టాస్క్లో కూడా కళ్యాణ్ కావాలని ఓడిపోయాడు అంటే లైవ్లో చూస్తే తెలుస్తుంది. తనుజ పెట్టిన తర్వాత వెళ్ళి దివ్య కూడా కళ్యాణ్కి హెల్ప్ చేసిన ఎంతసేపు అయినా కూడా అది పెట్టలేకపోతారు, చాలా టైం తీసుకుంటారు. అక్కడనే కళ్యాణ్కి దెబ్బ పడింది. నెక్స్ట్ కుకింగ్ డిపార్ట్మెంట్లో దివ్య డెమాన్ని ఉండమంటారు, హెల్ప్ చేయండి కావాలంటే నెక్స్ట్ వీక్ నేనే మొత్తం తీసుకుంటా కుకింగ్ది, ఈసారి మాత్రం చేయండి అని చెప్తారు. అలాగే ఇంతవరకు సుమనన్న రేషన్ మేనేజర్గా చేయలేదు కదా, సుమనన్న రేషన్ మేనేజర్గా చేద్దామంటే దివ్య అంటుంది ఆయన టేస్ట్ కోసము చపాతీ పిండి ఇంత ఇంత అడుగుతారంటే అన్న ప్లీజ్ అన్న నువ్వే రేషన్ మేనేజర్, అలా దొంగతనం చేసి తిని తాగడం చేయకన్నా ప్లీజ్ అన్న మంచిగా చెయ్యని చెప్తున్నాడు చెప్తుంది తనుజ. డిన్నర్ తర్వాత ఇంకా డిస్కషన్ చేస్తారు ఎవరెవరికి ఏ వర్క్ అని. అక్కడ గౌరవ్ రెండు మూడు సార్లు పిలిచినా మరి వినపడలేదు ఏమో, రాకపోతే కమాండర్ గౌరవ్ అని గట్టిగా పిలుస్తుంది. అప్పుడే ఇక్కడ ఇమ్మానుయల్ తను రీతు అనుకుంటారు ఇది ఈ రోజు ఆనందపడుతుంది కానీ రేపు నుంచి దీనికి అందరు సుఖాలు చూపిస్తారు, గొడవలే గొడవలు అవుతానంటే అయితే అనంటే గొడవలు ఖచ్చితంగా కావు, ఎందుకంటే నెక్స్ట్ వీక్ ఫ్యామిలీ వీక్ అందరు ఈ ఎగ్జైట్మెంట్లో ఈ ఆనందంలోనే ఉంటారు కానీ గొడవలు ఏం కావు, అంత మంచిగానే జరుగుతుంది. అంజనా గారు నాకు కూడా ఇవ్వచ్చు కదా రేషన్ మేనేజర్ అంటే ఇప్పుడు రీతు కూడా ఫస్ట్ టైం చేసినా చాలా బాగా చేసింది కదా, సుమనన్న కూడా ఒక ఛాన్స్ ఇద్దామని ఇక్కడ తనుజ అంటుంది. మీకు ఎవరికి ఏ గొడవలైనా ఏ ఇబ్బందులైనా వచ్చి నాతో చెప్పండి, మాట్లాడండి ప్లీజ్, గొడవ పడకండి అంటే మళ్ళీ దివండి మరి మమ్మల్ని ఏం అడుగుతారు అని అంటారు. ఇవండి మొత్తం అర్ధరాత్రి జరిగిన ముచ్చట్లు. ఇక్కడ ఎవరిది నచ్చింది అనేది మీ ఒపీనియన్ ఏంటనేది కూడా కమెంట్ చేయండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మరో వీడియోలో కలుద్దాం. Thank.